నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సెంట్రల్ జైలులో అధికారుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. కువైట్లోని సెంట్రల్ జైలులో ఉన్న ఖైదీలు ఎవరైతే ఉన్నారో కొత్త పద్ధతులను ఉపయోగించి మాదక ద్రవ్యాలను జైలులోని అధికారులకు తెలియకుండా అయితే నిల్వ చేస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది మనం చూసుకుంటే బాత్రూంలో మరియు అలాగే ఇతర ప్రదేశాలలో దాచిపెడుతూ ఉంటే, మరికొంతమంది కొత్త పద్ధతిలో మనం చూసుకుంటే ఏదైతే మన క్లినిక్స్ ఉంటుంది కదా, మనం బాత్రూమ్స్కు వెళ్ళినప్పుడు ఏదైతే క్లినిక్స్ ఉందో ఆ యొక్క క్లినిక్స్ రోల్ ఏదైతే ఉందో ఆ యొక్క రోల్స్ లో అయితే మాదక ద్రవ్యాలు దాచినట్లు అధికారులు గుర్తించారు. అలాగే కువైట్ సెంట్రల్ జైలులోని ఖైదీలకు మొబైల్ ఫోన్లు కానీ, మాదక ద్రవ్యాలు కానీ, మద్యం కానీ, అలాగే వాళ్ళు ఏం కావాలనుకుంటే అన్నీ దొరుకుతూ ఉన్నాయని చెప్పి కువైట్ సెంట్రల్ జైలు అధికారులు అన్ని విధాలుగా పరిశీలించినా సరే, అన్ని భద్రతా చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే కువైట్ సెంట్రల్ జైలులోకి మాదక ద్రవ్యాలు, మద్యం ఎలా వస్తూ ఉన్నాయని చెప్పి అధికారులే తలలు పట్టుకుంటూ ఉన్నారు. భద్రత విషయంలో రాజీ పడేది లేదని చెప్పేసి. కానీ కువైట్లోని సెంట్రల్ జైలుకు డ్రోన్ల ద్వారా మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలను సరఫరా చేస్తూ ఉన్నారు. ఇటీవల ఒక డ్రోన్ను కూడా స్వాధీనం చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మాదక ద్రవ్యాలకు, మద్యానికి దూరంగా ఉండండి అన్న. ఎందుకంటే ఈ యొక్క చెడు మార్గాలలో మనం వెళ్ళినప్పుడు దొరకనంత వరకు మనం దొరలా తిరుగుతూ ఉంటాము. ఒక్కసారి దొరికితే కానీ మన యొక్క జీవితమే అక్కడికి ఆగిపోతుంది. కాబట్టి ఇండియాలో ఉన్న మన యొక్క కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ కోసం మనం దేశంగాని దేశానికి వచ్చి కష్టపడుతూ ఉన్నాం. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.